తెల్ల వంకాయలు పూసాయి ఫ్రెండ్స్ చెట్టుకి చూడండి. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది కలర్ కొంచెం చేంజ్ అయ్యింది. ఇది ఒకటి. చాలా వంకాయలు పూసాయి. ఇదిగోండి, ఇంకా ఇదిగో ఇందులో ఉన్నాయి. ఇంకా ఒకే మొక్క, ఒకే మొక్కకి దగ్గర దగ్గర చాలా కాయలు పూసాయి. ఇవి జామకాయలాగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వంకాయలు. అవి వేరేగా ఉన్నాయి, ఇవి వేరేగా ఉన్నాయి. ఇవి సేమ్ జామకాయల టైప్లో ఉన్నాయి. ఈ జామకాయ ఉన్నట్టే ఉన్నది ఈ కాయలు. ఇది జామకాయ టైప్గానే ఉంది. వంకాయ చెట్టు. తోటకూర చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా అయిందో, చాలా పెద్దగా తాజాగా వచ్చింది ఇది ఆకుకూర. ఒకటి ఇక్కడ పెద్ద కాయ పెద్దది వచ్చింది తోటకూర. జామ చెట్టు చూసారా సీడ్స్ పడి ఎలా వచ్చిందో. దొండకాయ వచ్చేసేద్దాం. గులాబీ చెట్టు చూడండి, ఇప్పుడు వర్షం పడుతుంది కదా, మళ్ళీ మొగ్గలేసుకొస్తుంది. చిన్నగా వచ్చి, చాలా చిన్నగా చూడండి ఎంత చిన్నగా వచ్చాయి ఆరెంజ్ గులాబీ. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇంక స్టార్ట్ అవుతాయి గులాబీ పువ్వులు కూడా రావటం. ఇంతవరకు పువ్వులన్నీ ఆగిపోయాయి. జీనియా ఫ్లవర్స్ అయితే అలా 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 దాచుకుంటూ వస్తున్నాను. రెండేసి సీడ్స్, ఆ సీడ్స్ అలాగా బతుకుతుంది ఇప్పుడు వరకు అలాగా వదిలేసి. ఫ్రెండ్స్ కనకాంబరాలు వచ్చాయి చూడండి మాకు. ఈ పచ్చిమిర్చి చెట్టుకి బాగానే వచ్చాయి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వస్తున్నాయి. ఇంకా హార్వెస్ట్ చేశాను ఈరోజు చాలా. చూడండి తోటకూర ఎలా లేసిందో, చాలా పెద్దగా ఉంది తోటకూర. ఇందులో కూడా లేసింది చూడండి ఫ్రెండ్స్. ఎక్కడోటి తోటకూర అసలు సీడ్స్ పడి ఎలా వస్తుందో ఎంత చక్కగానో. తాజా ఉంది కదా తోటకూర. రేపు హార్వెస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది పుదీనా ఎండ తగలకపోతే మంచిగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎండ తగిలింది, ఈ కుండీలో ఎండ తగిలి మొత్తం ఎండిపోయింది. ఇందులో అయితే మంచిగా ఉంది పుదీనా చూడండి. కానీ పెద్ద టబ్లోని వంకాయలు పెట్టుకుంటే చాలా బాగా వచ్చాయి, మంచిగా వస్తున్నాయి వంకాయలు మాత్రం. రెడ్ మందారం చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. మల్లె మొక్క ఇప్పుడు చిగురు వస్తుంది, మళ్ళీ మొగ్గలు వేసుకొస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక మొగ్గ, ఇక్కడ ఒక మొగ్గ వేసుకొస్తుంది.
ఇది బిర్యానీ ఫ్లవర్ చెట్టు అట. ఇది బిర్యానీ చేసుకున్నప్పుడు వేసుకుంటే బాగుంటుందట. ఇది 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 చెట్టు బాగానే బతికింది ఫ్రెండ్స్. ఇది బరంపూర్ సైడ్ నుంచి ఎక్కడి నుండో తీసుకొచ్చిన మొక్క అంట ఇది. వేరే వాళ్ళు ఇచ్చారు, అది నేను ఉంచాను, మంచిగా వస్తుంది.